ఇప్పుడు టాలీవుడ్లో IT raids జరుగుతున్నాయి కదా, దిల్ రాజు, అభిషేక్ అగర్వాల్, శిరీష్, ఇంకా వీళ్ళకి తోడు సుకుమార్ ఇంట్లో కూడా నిన్న IT department సోదాలు చేసింది. దీని వెనక ఏముంది ఏముంది అంటే పుష్ప టీముని ఇంకా వెంటాడుతున్నట్టు మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఫేక్ కలెక్షన్స్ ప్రకటించారు తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు, వాళ్ళు కడుతున్న ట్యాక్సులకి ప్రకటిస్తున్న వాటికి తేడా వస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు దాన్ని వాళ్ళు IT అంటే ఇన్కమ్ ట్యాక్స్ అఫీషియల్స్ గుర్తించారు. గుర్తించడమే కాదు, రేపు ఎల్లుండి ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టినా పెడతారు. జనరల్గా సినిమా వాళ్ళకి సంబంధించి పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడల్లా ఇవి జరుగుతూనే ఉంటాయి. ఈ మధ్యకాలంలో మనకు ఆ సంధ్యా థియేటర్ దగ్గర ఇన్సిడెంట్ జరిగిన తర్వాత దీనికి ప్రాధాన్యత ఏర్పడింది. ఇందులోని ఒక కోణం ఏంటంటే, సుకుమార్ దగ్గర ఎందుకు వెళ్ళారు అంటే పుష్ప టూలో అతను కూడా ప్రొడ్యూసర్ కాబట్టి రెమ్యూనరేషన్ తీసుకోలేదు, ఎంత తీసుకున్నారు అనే దానికి కూడా చెప్పలేదు, కానీ బయటకు తెలియట్లేదు. అలానే మరి మన బన్నీ కూడా దాంట్లో వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్స్గా చెప్తున్నారు కదా. సో ఆ కోణంలో ఏంటంటే పుష్పాని ఇంకా వెంటాడుతున్నట్టే అనుకోవాలి మనం. అది అంతవరకు ఏది ఈ యాంగిల్లో కొంతవరకు చూసినప్పుడు అల్లు అర్జున్ అండ్ టీంని ప్రభుత్వం ఇంకా వెంటాడుతుందా అనే ఒక సందేహంతో మనం ఈ ఏమంటారు ఈ IT raids పర్టికులర్గా వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ మీద, అంటే దిల్ రాజుకి సంబంధించిన బ్యానర్ మీద జరుగుతున్న IT raids గురించి మనం కంక్లూడ్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళ ఆవిడ, వాళ్ళ కూతురు, వాళ్ళిద్దరు లాకర్లు కూడా ఓపెన్ చేసి మరీ చూశారంటే, ఆయన సినిమాకి వచ్చిన కలెక్షన్స్ అన్నీ వాళ్ళ లాకర్లో దాచిపెడతారా? అది అంటే ఒక జనరల్గా జరిగే ప్రాసెస్ అని బయటికి కనిపిస్తున్న దీని వెనకైతే ఏంటంటే పుష్ప టూ టీముని ఇంకా వెంటాడుతుంది ఏదో ఒక శక్తి అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ శక్తి, దాని వెనకున్న ఆసక్తి ఏమిటనేది మీకు తెలుసు. బై.